Hello guys, welcome to D S M Facts. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా చాలా సీరియస్. ఎందుకంటే ఇది కేవలం సోషల్ మీడియా గురించి మాత్రమే కాదు, ఇది మన ఫ్యూచర్ గురించి కూడా. మనలో చాలా మంది చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది. అందులో ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్గా పిలుస్తున్నారు, ఈ యాప్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఒకప్పుడు ట్విట్టర్ అంటే జ్ఞానం పెంచుకోవడానికి, వార్తలు తెలుసుకోవడానికి మాత్రమే వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ట్విట్టర్ ఓపెన్ చేస్తే చాలు మొత్తం బూతులు, fan wars, political wars, morphing ఫోటోలు, ఎక్కడ లేని పెంటంతా మన ట్విట్టర్లోనే ఉంది. ముఖ్యంగా మన తెలుగు యువత, స్టూడెంట్స్ ఇందులో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆవేశంలో మీరు పెట్టే ఒక్క ట్వీట్ రేపు మీ పాస్పోర్ట్ వెరిఫికేషన్ ఆపేయొచ్చు, మీకు రావాల్సిన ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా పోగొట్టొచ్చు అని మీకు తెలుసా? అసలు ఎక్స్లో మనం చేస్తున్న తప్పులేంటి? జైలు పాలవ్వకుండా, లీగల్ గొడవల్లో ఇరుక్కోకుండా మన అభిప్రాయాన్ని ఎలా చెప్పాలి? ఎవరినైనా విమర్శించాలంటే, అంటే క్రిటిసైజ్ చేయాలంటే ఏ పద్ధతిలో చేయాలి? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఇది మీకు హెల్ప్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు మనం ఫస్ట్గా మన యువత చేస్తున్న మేజర్ తప్పుల గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఫస్ట్ది వచ్చేసి ఫ్యాన్ వార్స్. హీరోల కోసం గొడవలు పడటం, మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని మొదలై చివరికి ఒకరి అమ్మ, నాన్న, అక్క, చెల్లిని బూతులు తిట్టుకునే వరకు వెళ్తున్నాయి. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు గొడవ పడే హీరోలు వాళ్ళు బాగానే ఉంటారు, కలిసి పార్టీలు చేసుకుంటారు, కానీ మధ్యలో బలైపోయేది మీరే. రెండవది పొలిటికల్ హేట్. రాజకీయ నాయకుల మీద అభిమానం ఉండొచ్చు, కానీ అవతల పార్టీ నాయకుడిని లేదా వారి కుటుంబ సభ్యుల్ని అసభ్యకరంగా తిట్టడం ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇది చాలా ప్రమాదం, జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఇది చాలా ప్రమాదం. మూడవది మార్ఫింగ్. ఇది అన్నిటికంటే చాలా పెద్ద నేరం. ఎవరిదో ఫోటోని ఇంకొకరికి అతికించి అసభ్యంగా తయారు చేసి సోషల్ మీడియాలో పెట్టడం, ఇది తమాషా కాదు, ఇది ఒక పెద్ద సైబర్ క్రైమ్. నాలుగవది ఫేక్ అకౌంట్స్. నేను ఫేక్ ఐడితో ఉన్నాను కదా, నన్ను ఎవరూ పట్టుకోలేరు అని చాలామంది అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్ తలుచుకుంటే మీ ఐపీ అడ్రస్ ద్వారా మీరు ఎక్కడున్నారో గంటల్లో పట్టుకోగలరు. ఇప్పుడు వీటి వల్ల మనకు వచ్చే లీగల్ సమస్యలు ఏంటి అంటే మన కెరియర్ రిస్క్ ఏంటో చూద్దాం మనం. సరే, మనం తప్పులు చేస్తాం, ఏమవుతుంది అని లైట్ తీసుకుంటారా? అయితే ఇది మాత్రం జాగ్రత్తగా వినండి. మొదటిది వచ్చేసి డిజిటల్ ఫుట్ ప్రింట్. మీరు ఇంటర్నెట్లో చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది. మీరు డిలీట్ చేసినా సరే వాళ్ళ సర్వర్లో ఉంటుంది. రేపు మీరు ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ కోసం వెళ్ళినప్పుడు లేదా యుఎస్ are UK వెళ్ళడానికి వీసా అప్లై చేసినప్పుడు మీ సోషల్ మీడియా హిస్టరీ చెక్ చేసే రోజులు వస్తున్నాయి. కొన్ని దేశాల్లో ఇప్పటికే చేస్తున్నారు కూడా. రెండవది వచ్చేసి పోలీస్ కేసెస్ ఇంకా ఎఫ్ఐఆర్. ఒక్కసారి మీ మీద సైబర్ బులియింగ్ లేదా డిఫమేషన్ కింద ఎఫ్ఐఆర్ నమోదైతే పరిస్థితి ఏంటో తెలుసా? మొదటిది, మీకు పాస్పోర్ట్ రావడం చాలా కష్టమైపోతుంది. రెండవది, మీరు గవర్నమెంట్ జాబ్స్కి అనర్హులు కావచ్చు. మూడవది, ప్రైవేట్ కంపెనీలు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో మీపై కేసు ఉందని తెలిస్తే జాబ్ అస్సలు ఇవ్వరు. నాలుగవది, కోర్టు చుట్టూ తిరగడానికి మీ యంగ్ ఏజ్ అంతా సరిపోతుంది. మీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి.
మరి మాకు నచ్చకపోతే మేము అడగకూడదా? మేము విమర్శించకూడదా? అని మీరు అడిగితే కనుక ఖచ్చితంగా అడగొచ్చు. మీరు ఖచ్చితంగా విమర్శించొచ్చు. ఇది ప్రజాస్వామ్యం. కానీ దానికి ఒక పద్ధతి ఉంది. దాన్నే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అంటారు. ఇందులో ఏం చెయ్యాలి? మొదటిది వచ్చేసి మీరు వ్యక్తిని కాదు, వివాదాన్ని ప్రశ్నించండి. ఒక లీడర్ లేదా సెలబ్రిటీ చేసిన పని మీకు నచ్చకపోతే, నువ్వు చేసిన ఈ పని వల్ల సమాజానికి నష్టం, ఒకవేళ అది నిజంగా నష్టం కల్పించిందని మీకు అనిపిస్తే చెప్పండి. అంతేకాని వాళ్ళ పర్సనల్ లైఫ్‌ని, వాళ్ళ కుటుంబం గురించి అస్సలు మాట్లాడకండి. రెండవది భాష ముఖ్యం. బూతులు వాడకుండా ఎంత గట్టిగా అయినా మనం నిలదీయొచ్చు. ఉదాహరణకు, నువ్వు ఒక పెద్ద వేస్ట్ గాడివిరా అనే బదులు, మీరు తీసుకున్న నిర్ణయం సరైనది కాదు, దీనికి ఆధారాలు ఇవి అని ట్వీట్ చేయండి. ఇది మీ స్థాయిని పెంచుతుంది. మూడవది వచ్చేసి సెటైర్, వెటకారం. మన తెలుగులో సామెతలు, వెటకారం చాలా పవర్ఫుల్. బూతు కంటే వెటకారంతో కొడితే అవతలి వారికి బాగా తగులుతుంది. కానీ మీ మీద ఇలా కొట్టినందుకు కేసు కూడా పెట్టలేరు. వెటకారంతో కొట్టడం అంటే ఫిజికల్‌గా చేసుకోవడం కాదండి, సెటైరికల్‌గా మాట్లాడడం. ఇప్పుడు ఏం చేయకూడదో మీ అందరికీ చెప్తాను. ఇది మీరు కొంచెం జాగ్రత్తగా, అంటే చాలా జాగ్రత్తగా వినండి. కులం, మతం ఈ రెండిటి పేరుతో ఎప్పుడూ దూషించకండి. ఎందుకంటే ఇది ఒక నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. ఆడవాళ్ళ గురించి అసభ్యంగా కామెంట్స్ ఎప్పటికీ పెట్టకండి. మూడవది హింసను ప్రేరేపించేలా, అంటే థ్రెటనింగ్‌గా మాట్లాడకండి. నిన్ను చంపేస్తా, నరుకుతా, కొరుకుతా, గిచ్చుతా ఇలాంటి మాటలు సోషల్ మీడియాలో అస్సలు వాడకూడదు. చివరిగా నా తరపున నేను మీకు ఇచ్చే సలహాలు ఏంటంటే, ఇందులో ఫస్ట్ది వచ్చేసి థింక్ బిఫోర్ you tweet. ఏదైనా పోస్ట్ చేసే ముందు ఒక్కసారి పది సెకండ్లు ఆలోచించండి. ఈ ట్వీట్ కనుక మా అమ్మా నాన్న చూస్తే ఏమనుకుంటారు? మా ఇంటి పక్కన వాళ్ళు చూస్తే నా గురించి ఏమనుకుంటారు అని ఒక్కసారి ఆలోచించండి. నెక్స్ట్, పర్సనల్ ఇన్ఫోని ఎప్పుడూ షేర్ చేయకండి. మొబైల్ నెంబర్ కానీ అడ్రస్లు కానీ అస్సలు షేర్ చేయకండి. మూడోది రిపోర్ట్ అండ్ బ్లాక్. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొడితే వాళ్ళతో గొడవ పడకండి. సింపుల్గా రిపోర్ట్ అండ్ బ్లాక్ ఆప్షన్ వాడండి. అదే వాళ్ళకు చాలా పెద్ద శిక్ష. నాలుగోది ఫ్యాక్ట్ చెక్. వాట్సాప్లో వచ్చిన ప్రతీది నిజం అనుకుని Twitter లో షేర్ చేయకండి. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసినందుకు కూడా జైలు శిక్ష పడొచ్చు. మీరు స్టూడెంట్స్, మీ ఫోకస్ చదువు మీద, కెరీర్ మీద మాత్రమే ఉండాలి. ఒక పొలిటీషియన్ కోసమో, ఒక సినిమా హీరో కోసమో మీ జీవితాన్ని రిస్క్లో పెట్టుకోకండి. వాళ్ళు పవర్లో ఉంటారు, డబ్బుతో ఉంటారు, కేసు అయితే వాళ్ళని లాయర్లు చూసుకుంటారు. మరి మిమ్మల్ని ఎవరు కాపాడతారయ్యా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి మాత్రమే చేశాను. సోషల్ మీడియాని ఒక ఆయుధంలా వాడుకోవాలి, ఆత్మహత్య చేసుకునే కత్తిలా కాదు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ, ముఖ్యంగా ఆవేశంగా ఉండే మీ క్లాస్మేట్స్కి షేర్ చేయండి. వాళ్ళని కాపాడిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.